హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన స్నాక్స్ వచ్చేసి ఉల్లిపాయ బజ్జీ. బయట బండ్ల మీద దొరికే ఉల్లిపాయ బజ్జీ ఎంతో ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో పావు కేజీ శనగపిండి, 250 ml శనగపిండి మెజర్మెంట్తో సహా చూపిస్తున్నాను. దీన్ని జల్లించుకొని తీసుకోవాలి. అలాగే దీంట్లోనే 75 ml బియ్యం పిండి క్రిస్పీగా ఉండటం కోసం వేస్తున్నాను. అలాగే దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్టు 2 స్పూన్లు చూసుకొని వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. అలాగే దీంట్లో కొంచెం వాము చేత్తో ఇలా ప్రెస్ చేసుకొని వేసుకుంటే ఆ వాము స్మెల్ బాగా వస్తుంది. అలాగే దీంట్లోనే కొంచెం సోడా ఉప్పు. నేను దీంట్లో బియ్యం పిండి వేసాను, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. క్రిస్పీగా బాగుంటుంది. అలాగే మొత్తం బాగా కలుపుకోవాలి, ఉండలేమి. చాలా ఈజీగా ఎంతో టేస్టీగా మన చేతులతో మనమే బయట దొరికే ఉల్లిపాయ మిరపకాయ బజ్జీ ఇంట్లోనే ఈజీగా. అలాగే దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఉండలేమీ లేకుండా చూసుకొని కలుపుకోవాలి. ఇంకొంచెం వాటర్ పోసుకోవాలి. స్లోగా జాగ్రత్తగా నీట్గా ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. పిండి కలుపుకునే దాన్ని బట్టి బజ్జీలు బాగా వస్తాయి. అలాగే ఇది కొంచెం దోసల పిండిలా కలుపుకోవాలి, మరీ పలసగా కాదు, మరీ తిక్కగా కాదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఈ పిండిని మనం కాసేపు నానబెట్టుకుందాం, అప్పుడు బజ్జీలు బాగా పొంగుతూ వస్తాయి. మనం తర్వాత మిర్చి తీసుకుందాం. నేను ఒక 12 తీసుకున్నాను బజ్జీ మిరపకాయలు. ఈ సైజ్ అయితే బజ్జీలు బాగా లావుగా పొంగుతూ వస్తాయి. అలాగే వీటికి చివరిని ఇలా కట్ చేసుకుందామండి. ఇలా తీసుకోవటం వల్ల మిర్చి మనం దాంట్లో వేసినప్పుడు ఈవెన్గా బాగా ఫ్రై అవుతుంది. అలాగే నేను పొడి శనగపిండి కొంచెం తీసుకున్నాను. దీంట్లోనే కొంచెం వాము, కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం మిర్చిలో ఇది పెట్టుకుందాం. ఇది మనం కొంచెం పక్కన పెట్టుకుందాం. మిర్చికి మనం పిన్నిస్తో ఇలా మధ్యలోకి ఘాటు పెట్టుకోవాలి. అప్పుడే మనం రెడీ చేసుకున్న పొడిని దీంట్లో పెట్టుకోవటానికి వీలుగా ఉంటుంది. నేను విత్తనాలు తీయట్లేదు, ఎందుకంటే మనం స్పైసీగా తినాలనుకుంటున్నాం కాబట్టి. మీకు ఇష్టం లేకుంటే తీసేయండి, కానీ ఇలా ఉన్నా బాగుంటాయి. బజ్జీ మిర్చి కాబట్టి అంత మంట ఏమి ఉండదు. అన్నీ పినిస్తే ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఈ పిండిని మనం ఈ బజ్జీ లోపల కొంచెం కొంచెంగా ఇలా మొత్తం నింపుకుందామండి. ఇలా పెట్టుకోవటం వల్ల బజ్జీలు బాగా పొంగుతూ టేస్టీగా చాలా క్రిస్పీగా, పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగా వస్తుంది. అలాగే అన్నిట్లో ఇలాగే మొత్తం పెట్టేసుకోవాలి. అన్నిటికీ ఇలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న శనగపిండిని మొత్తం పెట్టేసుకుందాం.
ఓపికగా ఇలా చేసుకోవటం వల్ల ఎంతో టేస్టీగా మిరపకాయ బజ్జీ ఇంట్లోనే చేసుకోవచ్చు. అలాగే అన్నీ రెడీ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ రెడీ చేసుకుందాం. ముందుగా బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని దీంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం వేడవ్వాలి. బయట వర్షం పడుతున్నప్పుడు ఇట్లా వేడి వేడి బజ్జీలు చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఆయిల్ వేడైందేమో చూద్దాం. ఆయిల్ వేడైంది. ఇలా పిండి వేసినప్పుడు పైకి వస్తే ఈ ఆయిల్ వేడైనట్టే. దీంట్లోనే మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిలో మిర్చిని ఇలా ముంచి దీంట్లో వేసుకుందామండి. అలాగే అన్ని మిర్చి ఇలాగే వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇది ఒక సైడ్ కాలే వరకు తిప్పకూడదు. ఒక సైడ్ కాలిన తర్వాత ఇలా తిప్పుకోవాలి. అన్నీ ఇలాగే ఈవెన్గా సిమ్లో పెట్టుకొని మాత్రం ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు ఇలా పొంగుతూ చాలా బాగా వస్తాయి. చూసారు ఎంత బాగా వచ్చినాయో. మనం మిరపకాయలు తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అందులో మనం పిండి కాసేపు నానబెట్టుకున్నాం కాబట్టి ఇంత బాగా వచ్చినాయి. చూసారుగా ఎంత చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మీగా ఉన్నాయిగా. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఈ రెసిపీ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే అన్ని బజ్జీలు ఇలాగే వేసుకొని మొత్తం ఈవెన్గా సిమ్లో మాత్రమే బజ్జీలన్నింటిని ఫ్రై చేసుకుందామండి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉండే మిరపకాయ ఆనియన్ బజ్జీ. ఇవి కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత తీసేయాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. అన్నీ ఇలాగే చేసి పెట్టుకోవాలి. అలాగే బజ్జీ అన్నీ ఇలా చేసి పెట్టుకోవాలి. అన్నీ ఇలా రెడీ చేసుకొని పెట్టుకొని దీంట్లో మనం ఉల్లిపాయలు పెట్టుకుందామండి. చూసారుగా ఎంత బాగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే దీన్ని మనం చాకుతో ఇట్లా అన్నిటికీ ఘాట్లు పెట్టుకుందాం. ఎందుకంటే మనం ఆనియన్ బజ్జీ కదా చేసుకుంటుంది. అలా పెట్టుకున్నప్పుడే ఈ బజ్జీ టేస్ట్ అనేది బాగుంటుంది. బయట తెచ్చుకునే పని లేకుండా ఎంతో ఈజీగా మన ఇంట్లోనే ఆనియన్ బజ్జీ. ఇలా అన్నిటికీ ఘాట్లు పెట్టుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర, ఉప్పు, కారం, ఉప్పు వేసి నిమ్మకాయ వేసి మొత్తం కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఈ బజ్జీల లోపల ఇలా కొంచెం కొంచెంగా మొత్తం మనకు కావాల్సినంత పెట్టేసుకుందామండి. సేమ్ అన్ని బజ్జీలకి ఇలాగే లోపలంతా పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడే ఈ బజ్జీలకి టేస్ట్ వస్తుంది. ఇలా మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని మనం తినేద్దాం. ఎమ్మీ ఎమ్మీగా బయట వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఇంట్లో ఆనియన్ మిరపకాయ బజ్జీ చూస్తుంటే నోరూరుతుంది కదా. అలాగే ఈ ఆనియన్ మిరపకాయ బజ్జీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక రెసిపీలో మళ్ళీ కలుద్దాం.